అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఎండి సార్కి ఎందుకు నిన్న bail అప్లై చేయలేదు, ఎప్పుడు అప్లై చేస్తారు, ఎప్పుడు వస్తుంది, బయట వచ్చిన తర్వాత ఎండి సార్ ఒక సర్ప్రైజ్ ప్లాన్ చేస్తున్నారు, అది ఏమిటి అనేది మనం చూద్దాం. ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే ఎవరైనా subscribe చేసుకోండి. అలాగే వీడియోస్ చూస్తున్నా కానీ లైక్స్ అనేది చేయటం లేదు. దయచేసి ప్రతి ఒక్కరికి నా యొక్క హంబుల్ రిక్వెస్ట్ ఏమిటంటే లైక్స్ అనేది చేయండి. అదే నాకు చాలా బూస్టప్ ఇస్తుంది. నా యొక్క వీడియోకి ఒక పది మంది చేరుతుంది. చేసి లైక్ చేయండి. ఇక వీడియోకి వెళ్దాం. ఎండి సార్కి నిన్న bail అనేది ఎందుకు అప్లై చేయలేదంటే, సెప్టెంబర్ సెకండ్న bail కి అప్లై చేస్తారు. ఎందుకంటే ఈఓడబ్ల్యూ కేసు అరవై రోజులు టైం పీరియడ్ అనేది ఉంటుంది. ఎండి సార్ సరెండర్ అయిన రోజు నుంచి జూలై ఫిఫ్త్న సరెండర్ అయినారు. ఆ రోజు నుంచి అరవై రోజుల వరకు, అంటే ఈ టైం పీరియడ్లో పదహైదు రోజులకు ఒకసారి రిమాండ్ ఎక్స్టెన్షన్ అవుతుంది కేసును బట్టి. అంటే పదహైదు రోజులకు ఒకసారి ఎండి సార్ని కోర్టులో హాజరుపరిచి రిమాండ్ని ఎక్స్టెన్షన్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా లాస్ట్ రెండు రోజుల ముందు ఈఓడబ్ల్యూ వారు ఎండి సార్ని కోర్టుకు హాజరుపరిచినప్పుడు చివరి పదహైదు రోజులు ఎక్స్టెన్షన్ అడగగా జడ్జి గారు దానికి వేసిన ప్రశ్న ఏమిటంటే, ఎన్ని కేసులు ఉన్నాయి కంపెనీ మీద అని అడిగారు. దీనికి ఈఓడబ్ల్యూ వారు ఐదు కేసులు ఉన్నాయని చెప్పారు. అందుకు జడ్జి గారు వేల కోట్లు టర్న్ఓవర్ చేస్తున్న కంపెనీ మీద ఐదు కేసులు మాత్రమే ఉన్నాయని అడిగారు. అలాగే ఎన్ని రోజులు కావాలి అంటే ఇంకా ఎన్ని రోజులు కావాలి, త్వరగా పూర్తి చేయాలని హెచ్చరిస్తూ చివరి పది రోజుల రిమాండ్ను కోరుతూ ఇచ్చారనమాట. అలాగే సెప్టెంబర్ రెండో తేదీ మాత్రమే ఎందుకు bail అప్లై చేస్తున్నారంటే, ఎండి గారును ఎవరు అరెస్ట్ చేయలేదు, ఆయనే సరెండర్ అయ్యారు. అది మనందరికీ తెలుసు. ఆ విషయం మనకు సారే వెళ్ళి సరెండర్ అవడం వల్ల మనకు అది బాగా ప్లస్ పాయింట్ అయింది. అలాగే వారం రోజులు కస్టడీకి అడిగితే అబ్జెక్షన్ లేకుండా ఒప్పుకున్నారు. ఇది కూడా మనకు చాలా ప్లస్ అయిందనమాట. అలాగే సెప్టెంబర్ రెండవ తేదీకి ఎండి సార్ సరెండర్ అయ్యి అరవై రోజులు అనేది కంప్లీట్ అవుతుంది. కావున ఆ రోజు అప్లై చేసినామంటే నైంటీ నైన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ అబోనే రెండో తేదీయే ఎండి సార్ బయట వచ్చే అవకాశం ఉంది. లేదంటే మూడో తేదీ అనేది బయట అనేది వస్తారు. విధంగా bail తీసుకోవడం వల్ల ఆయనకు సంబంధించిన ప్రాపర్టీస్, రిటర్న్ ప్రాపర్టీస్ అన్నీ కూడా త్వరగానే మనకందరికీ అంటే త్వరగా ప్రాఫిట్స్ అనేవి రిలీజ్ అవుతుంది. ఎండి గారు బయటకు వచ్చిన రెండవ రోజు, ఇంతకుముందు చెప్తున్నాను కదా, సర్ప్రైజ్ ఏంటి అనేది ఎవరికీ తెలియదు. ఎండి సారే జైలు bail నుంచి బయట వచ్చిన తర్వాత రెండో రోజు మనకంటే ఐదు కానీ ఆరు కానీ సర్ప్రైజ్ అనేది ప్లాన్ చేస్తున్నామంట. అది ఎండి సారే అనేది తెలియపరిచేస్తూ ఉంటుంది. అలాగే ఎండి సార్ బయట వచ్చిన వెంటనే అశోక్ శ్రీనిధి మీద క్రిమినల్ డిఫమేషన్ కేసు వేయబోతున్నట్టు కన్ఫర్మ్ చేశారు. ఆయన ఒక్క మీదే కాదు, ఎవరెవరైతే ఆధారం లేకుండా సోషల్ మీడియాలో కంపెనీ మీద దుష్ప్రచారం చేస్తూ వీడియోస్ వేశారో వాళ్ళందరి మీద కూడా ఈ క్రిమినల్ డిఫమేషన్ కేసును వేయడానికి సిద్ధపడుతున్నారు. ఇది ఓవరాల్గా చెప్పింది ఏమిటంటే మనకు తెలియవచ్చింది, రెండో తేదీ కానీ మూడో తేదీ కానీ కంపెనీ ఎండి సార్ అనేది బయట వస్తారు హండ్రెడ్ పర్సెంట్, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అలాగే వచ్చిన రెండు రోజుల తర్వాత సర్ప్రైజ్ గుడ్ న్యూస్ మనకు అనేది తెలియవస్తుంది. కావున అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండండి. ఇక మీదట మనకు అన్ని మంచి రోజులే వస్తాయి. ఎవరెవరు ఎందరినో బాధలు పడ్డాము, ఇక మీద ఆ బాధలు అనేది ఉండదు, మనకంతా మంచిగా జరుగుతుంది. కావున అందరూ సంతోషంగా ఉండి ఇంకొక పది రోజులు మనకు ముందుగానే దీపావళి అనేది రాబోతుంది, వినాయక చవితిని కూడా రాబోతుంది. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి మీ యొక్క ఉద్దేశం ఏంటనేది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై హింద్.